జై శ్రీకృష్ణ. ఈరోజైతే నేను రాఖీ పౌర్ణమి కదండి. రాఖీ పౌర్ణమికి మా ఇంట్లో చాలా బాగా సెలబ్రేషన్ అయితే జరిగింది. చక్కగా అందరూ రాఖీలు కట్టుకున్నారు. నాకు కొంచెం ఫీల్గా అనిపించింది, ఎందుకంటే మా తమ్ముడాళ్ళు దూరంగా ఉంటారనమాట. అమ్మ వాళ్ళ దగ్గర ఉంటారు కదా తమ్ముడు వాళ్ళందరూని. ఇంకా తమ్ముళ్ళందరూ వేరే వేరే ఊళ్ళల్లో ఉన్నారు. నా దగ్గర అయితే ఎవరు లేరు ప్రస్తుతం. ఇంకా ఏంటంటే మా ఆడపడుచు ఉంది కదా మా దగ్గర, ఇంకా వాళ్ళ అన్నయ్యలకి రాఖీలు కట్టిందండి. ఇంకో అన్నయ్య అయితే కనిపించలేదు, కొంచెం షై ఫీలింగ్ ఉంటుంది కదా కొంతమందికి, అలా అనమాట. ఇద్దరికి కలిపి కట్టింది. ఇంకా ఇద్దరు పెద్ద అన్నయ్యలు ఉన్నారు, వాళ్ళకేమో ఇంటికి వెళ్ళి కట్టింది అనమాట. ఇంకొక అన్నయ్య ఏమో గూడెంలో ఉంటారనమాట, అక్కడికైతే వెళ్ళలేకపోయింది. చక్కగా రాఖీ కట్టి హారతి అయితే ఇచ్చింది, స్వీట్ పెట్టి. ఏదో ఇలా చేసుకుంటే ఒక మంచి ఫీలింగ్ అనేది ఉంటుంది కదా రాఖీ కట్టడం అవన్నీ. అది ఒక రక్ష, ఒక అక్కకి కానీ చెల్లికి కానీ అన్నదమ్ములు ఉంటే అదొక మంచి ఫీలింగ్. అది చెప్తే తెలీదు, అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుందని నా ఫీలింగ్. ఇద్దరు అయితే అలా చెల్లికి పసుపు కుంకుమ పెట్టారు, చీర పెట్టారు. ఇంక ఇప్పుడైతే మా అమ్మాయి వాళ్ళు వాళ్ళ తమ్ముడికి కడుతున్నారనమాట రాఖీలు. చిన్నప్పటి నుంచి మా మృదులాకి రాఖీ కట్టడం బాగా అలవాటు. ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ఎప్పుడూ మానలేదు. ఖచ్చితంగా అయితే ఎట్టి పరిస్థితుల్లోనే ఆగదు, ఖచ్చితంగా అయితే ఏ సంవత్సరం కట్టకుండా లేదు, కడుతుందనమాట. ఇంకా వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఇంకా దూరంగా ఉన్నారు, కాకినాడలో అదేని. ఇంకా ఇక్కడైతే తమ్ముడు ఉన్నాడు, ఆ తమ్ముడికి ఖచ్చితంగా కడుతుంది. ఇంకో ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు వేరే చోట ఉంటారనమాట, అక్కడికి వెళ్ళి కూడా కడుతుంది. ఇంకో సాయి అనమాట. సాయి చూడ్డానికి మా మృదుల మీద పెద్దగా కనిపిస్తున్నాడండి. ఆడు మటుకు మా మృదుల కన్నా చిన్నోడు, తమ్ముడు అనమాట. దానికి బాగా ఓ రకంగా చాలా ఇదిగా ఉంటాడు వాడు. దాంతో ఏదైనా అన్నయ్యలు తమ్ముళ్ళు అక్కకి కానీ చెల్లికి కానీ అండగా ఉంటే ఇది వేరు. అది చిన్నప్పటి నుంచి కలిసి పెరగడం వల్ల ఆ ఫీల్ అనేది ఉంటుంది.
స్వీట్ అయితే గులాబ్ జామ్ తినిపించింది. అవి ఏమో సృజన చేసుకొచ్చింది. స్వీట్లు అయితే కొన్నారు, కానీ చేసింది కదా సృజన అని చెప్పి సృజన చేసిన గులాబ్ జామే పెట్టారనమాట. సృజన చూడండి మా సాయి కన్నా చిన్నది, కానీ సాయి మీద పెద్దదానిలా కనిపిస్తుంది కదా లావు వల్ల. అది ఇద్దరు సరిపోయారు, ఇద్దరికి ఇద్దరు అని. వీళ్ళందరికన్నా మా మృదుల పెద్దదనమాట. సాయి, సృజన, జ్యోతి వీళ్ళందరికన్నా మా మృదులాయే పెద్దది. హైలు వచ్చి మృదుల మీద 2 నెలలు చిన్నది. ఎప్పుడు అయితే ఉదయమే లేచిన వెంటనే చక్కగా స్నానం అవి చేసి ఫస్ట్ కట్టుకుంటారు. చూడండి సృజన వంగుని దండం పెట్టలేక వాళ్ళ అన్నయ్యకి కూర్చుని దండం పెడుతుంది. ఇంకా జ్యోతి కూడా లాస్ట్లో కట్టింది. జ్యోతి, సృజన, మృదుల ఎప్పుడు ప్రతి సంవత్సరం సాయికి కడతారు రాఖీ, ఖచ్చితంగా ఎప్పుడూ అయితే మానలేదు. అలాగే కార్తీక్, రోహిత్ ఉంటారు, వాళ్ళిద్దరికీ కూడా కడతారనమాట. ఊళ్ళో ఉంటారు కాబట్టి ఊళ్ళో లేని వాళ్ళకి మృదుల అయితే విషెస్ పెడుతుంది. ఇంకా ఊరు వెళ్ళి కట్టలేము కదా. చూడండి ఎంత బాగున్నాయో రాఖీలతోటి. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా రాఖీ పండుగ ఇలాగే జరుపుకుంటారని మేమందరం కూడా అనుకుంటున్నాము. మీరందరూ కూడా ఇలాగే చేసుకుని ఉంటారు అని చెప్పి అనుకుంటున్నాను. లాస్ట్ అయితే అలా అన్నయ్య తమ్ముడికి హారతి అయితే ఇస్తుంది. హారతి తిప్పకూడదమ్మా పిల్లలకి, దేవుడికైతే తిప్పాలి అంటే మర్చిపోయి తిప్పేశారు. మామూలుగా ఇప్పుడైతే హారతి అయితే చూపిస్తున్నారనమాట. గిఫ్ట్ అయితే కొనిచ్చారు వాడికి, వాచ్ గిఫ్ట్. వీడు కూడా వాళ్ళ అక్కకి చెల్లెళ్ళిద్దరికీ కూడా బట్టలు తీసుకున్నాడు, వాడు కూడా బట్టలు ఇచ్చాడనమాట. ఇంకా సాయికి అయితే హైలు పొద్దున్న రాఖీ అయితే కట్టింది, కానీ అది షార్ట్ వీడియోలో పెడుతుంది. నేను ఓన్లీ ఫోటో అయితే పెడతాను సాయిది హైలుదిని. వాడికి వాచి కూడా నచ్చింది, పెట్టుకున్నాడు, చూసుకుంటున్నాడు అనమాట. మీ ఇళ్ళల్లో కూడా ఇలా రాఖీ పండగ సంబరాలు చేసుకునే ఉంటారు కదా. ఎవరైనా ఇలా చేసుకున్న వాళ్ళు ఎవరైనా చూసి మా సంబరాలు కూడా మాకులాగే మీ ఇండ్లలో కూడా చేసుకుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి చిన్న చిన్న సరదాలు చాలా బాగుంటాయి కదండి.
అడివాచి చూసుకున్న తర్వాత ఇంకా ఇద్దరికి బట్టలు, ముగ్గురికి బట్టలు తీసుకున్నాడు. ఇంకా అలా ఇస్తున్నాడు అనమాట బట్టలు. అదో సరదా అంతే. ఇది గిఫ్ట్ చిన్నదా పెద్దదా అని కాకుండా ప్రేమతో ఏమిచ్చినా కూడా అది ఆనందంగానే అనిపిస్తుంది. స్వీట్లు అయితే పెట్టేశాడు అనమాట. ఇంకా హైలు వాళ్ళ అన్నయ్యకి ఏమో రాఖీ కడుతుంది. సాయిగడి ముందే కట్టించేసుకున్నాడు, వాడు తొందరగా ఊరు వెళ్ళాలని వెళ్ళిపోయాడు. ఆ వీడియో అయితే హైలు ఛానల్లో షార్ట్ వీడియోలో పెడుతుంది, చూడండి ఖచ్చితంగానే. నేను ఓన్లీ హైలుది సాయిది ఫొటోస్ మాత్రం పెడతాను. వాళ్ళ అన్నయ్యకి అయితే హైలు రాఖీ కడుతుంది ఇప్పుడు. ఇంతమంది ఆడపిల్లలు వాళ్ళకి మా అన్నయ్యలు తమ్ముళ్ళు ఉంటే భలే ఉంటుంది కదండి. ఓన్గా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అని అవ్వక్కర్లేదండి. మనస్ఫూర్తిగా ఒక మనిషిని ఒక అన్నయ్య ఒక తమ్ముడు అనుకుంటే ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఇలా రాఖీ కట్టుకోవచ్చు. అది రక్షాబంధన్ అంటేనే మనకి వాళ్ళు అండగా ఉంటారని అర్థం. అన్న చెల్లి స్వీట్ తినిపించుకుంటున్నారు. మా ఇంట్లో అయితే ఈరోజైతే సందడి సందడిగా రాఖీ హడావిడి అయితే అయిపోయింది. రాఖీ ఈరోజు మధ్యాహ్నం నుంచి వచ్చింది కదా, ఉదయం నుంచి లేదు కదా, ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంకా హడావిడి అన్నమాట మా ఇంట్లో. ఇంకా 5 దాటాక ఇంకా అందరూ ఇలా రాఖీ అయితే కట్టించుకున్నారు. మీలలో కూడా ఇలా జరిగితే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళ అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్ చూసుకొని మురిసిపోతుంది హైలు. అలాగే సాయి కూడా మంచి గిఫ్ట్ ఇచ్చాడు దానికి. అలాగే సాయికి హైలు కూడా మంచి గిఫ్ట్ ఇచ్చింది. అది షార్ట్ వీడియోలో పెడుతుంది, ఖచ్చితంగా అయితే చూడండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.